హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు అయితే నా చిన్ని కృష్ణుని కోసం అయితే నేను ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. మొత్తం ఈ డ్రెస్సు, ఈ సెట్ అయితే మొత్తం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా చిన్ని కృష్ణుని అయితే నేను రెడీ చేస్తాను. ఎలా రెడీ అవుతాడో చూద్దాం. రెడీ అవ్వడానికి సపోర్ట్ చేస్తాడో లే అల్లరి చేస్తాడో తెలియదు, చూడాలి ఫ్రెండ్స్. పట్టు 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 సందీప్, ఇట్లా పట్టు. బాగుందా సందీప్?
మంది.
హాయ్ చెప్పు.
I.
Hi friends.
I.
ఇట్లా ఉండు, కదలకుండా ఉండాలి, సరేనా?
అన్నీ నావే.
అన్నీ నీకే. ఉండు, నిలబడు.
నాకేం బిట్టు.
సరే ఉండు ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి.
నాకిన్నా.
సరేలే, పట్టు, ఇటు పట్టు. అల్లరి చేయకుండా రెడీ అవ్వాలి, సరేనా? సరే అమ్మా అని చెప్పు.
సరే అమ్మా.
Very good.
ఈ ఆసే.
చేతి పట్టు.
కొడుకెత్తుకోతాయి.
ఏంది?
అన్ని కొడుకెత్తుకోతా.
కోత ఎత్తుకోమోదులే. ఇల్లరా ఇల్లరా సందీప్, ఇట్లా పట్టు. నువ్వు వంగదులే, నేను వేస్తాలే. దా.
ఇదన్న నాకు.
ఈ దండ నీకే, ఈ చిలకం నీకే, అన్నీ నీకే, అన్నీ నీకే.
అన్నీ నాకే.
బాగుందా డ్రెస్సు?
వండి.
బాగుందా బాగాలేదా?
అంది.
బాగుందా? నీకు ఇష్టమా ఇలాంటి డ్రెస్సు?
అన్నీ నావే.
అన్నీ నీవే. నీకు ఇష్టమా?
నాకు ఇష్టం.
ఇష్టం ఉందా లేదా?
ఉంది.
ఉందా?
టిక్కా ఉంది.
చిలకం పెట్టాలి.
టిక్కా పెట్టాలి. అన్నీ నావే.
అన్నీ
అన్నీ నావే.
సరే. సరేలే కానీ ఉండు ఉండు ఉండు, కూర్చుంటే ఎట్లా? నిలబడి చెప్తా. నిలబట్టు, బెల్ట్ కడదాం.
అమ్మ.
వెనక్కి తిరుగు, కొంచెం వెనక్కి తిరుగు సందీప్. చూడండి ఫ్రెండ్స్, సందీప్ని అయితే రెడీ చేస్తున్నాను. బుద్ధిగా రెడీ అవుతున్నాడు కదా. బాగా అల్లరి చేస్తాడేమో, రెడీ అవ్వడేమో అనుకున్నాను ఫ్రెండ్స్. పర్వాలేదు, బాగానే సపోర్ట్ చేస్తున్నాడు. తిరుగు సందీప్. Wow super.
ఉంటాయి.
సందీప్, నువ్వు వంగద్దులే, నేను వేస్తాను, సరేనా? ఇటు పట్టు.
నీకేతాయి?
నాకు?
నీకేతాయి?
నాకు వద్దులే, పట్టు.
నీకొద్దే నాకు.
నాకొద్దు, నీకోసమే.
నా కోసమయ్యా.
అయ్యయ్యో, ఊడిపోయింది చైన్. అట్లే ఉండు.
కుడిపిట్ట.
వేస్తాలే, ఏం కాదులే, అట్లే ఉండు. ఇటు పట్టు సందీప్, లే పైకి లే.
టికల్ టికల్ ఇవన్నీ.
ఇటు పట్టు, తిరుగు, వెనక్కి తిరుగు. నువ్వు కృష్ణుడువా? నీ పేరు ఏం పేరు?
తండ్రి.
నీ పేరు సందీపా? తిరుగు.
ఎంత?
ఇటు తిరుగు సందీప్.
ఎంత చేసేది? ఎంత చేసేసారమ్మా?
ఆ?
ఎంత చేసేసాడు?
ఇట్లా ఉండు చెప్తా.
ఎంత చేసేసది?
అయ్యో, అట్లా ఉండు సందీప్.
ఎవరు?
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కిరీటం పెడతా ఉన్నాను అనమాట. కట్ అయిపోయింది, అందుకే మళ్ళా కుట్టాను. ఇటు పట్టు ఫ్రెండ్, ఇటు పట్టు సందీప్. నా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తిరుగు సందీప్. ఉండు, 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 ఉండు. ఇక్కడ చూడు. అయ్యయ్యో, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు. కమ్మలు పెడదాముండు. పైకెత్తు మాకు. లే పైకి లే. అయ్యో, కూర్చోవద్దు సందీప్. సరే, ఇట్లా పట్టు, ఇట్లా పట్టు. ఒక నిమిషం లే.
ఉంటా.
సరే, ఒక నిమిషం లే చెప్తా. ఒక నిమిషం, కమ్మలు పెడదాం, బొట్టు పెడదాం, బొట్టు పెడదాం. ఇక్కడ చూడు. సరే, ఇట్లా కూర్చో అయితే, నాకు అందదు.
నాకు ఉప్పి.
నొప్పి తీయదు, నొప్పి లేదు. చూడు, సింపుల్గా పెట్టుకోవచ్చు. దా, ఇటు పట్టు, ఇలా తిరుగు. Wow, super. అమ్మయ్య, అయిపోయి. చిలకమ్మ ఏది?
ఇలా.
తా. మొత్తానికైతే రెడీ అయిపోయినాడు ఫ్రెండ్స్ సందీప్ అయితే.
కోడి.
దానా సందీప్, ఇట్లే చిలకం నేను పెడతానులే.
చెక్కవా?
దా. ఇలా రా.
నేను తీస్తా.
నీకు వద్దు, మా డ్రెస్కి అవుతుంది. బట్ నేను పెడతా. వద్దు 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 వద్దు, పెరకద్దు. పిల్లలను రెడీ చేయాలంటే ఎన్ని తిప్పాలి కదా ఫ్రెండ్స్. లాగద్దు లాగద్దు.
నాకు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, నేను చిలకం పెడుతుంటే నాకు వస్తుందంట, పెట్టించుకోవట్లేదు. చూడు నన్ను అక్కడ చూడు. అమ్మో.
నాకు వస్తాయి.
సరే నువ్వు పెట్టుకుందావు. ఫస్ట్ నేను పెడతాను చిలకం బొట్టు పెడతాను, మనం నువ్వు పెట్టుకుందావు.
నేను పెట్టుకుంటా.
పట్టు సందీప్. సరే పట్టుకో. సరే నాకు పెట్టు, నీకు పెడతాను సరేనా? నా చేతి మీద పెట్టు. వావ్ సూపర్. దా.
నాకు తీసి పెట్టు ఇంకా.
సరే తీ.
నేను తీసి
చిలకం అయితే పెట్టుకోని లేదు ఫ్రెండ్స్, బొట్టు పెట్టించుకోలేదు ఫ్రెండ్స్. నాకైతే చుక్కలు చూపించాడు. అటు చూపి సందీప్. అమ్మాయ ఒక కొంచెం అయితే పెట్టాను. అంత బాగా రెడీ అయ్యాడు ఫ్రెండ్స్, బొట్టు మాత్రం పెట్టించుకోలేదు. బట్ సందీప్ ఇక్కడ పట్టు. వెరీ గుడ్ బాయ్, మంచి బాబు కదా నువ్వు.
నేను
ఇట్లా ఇట్లా అయిపోయింది అయిపోయింది.
లే.
అట్లా ఉండు, కదలా సందీప్, కదలకు. బాయ్ బాయ్. ఈ పక్క తిరుగు, ఈ పక్క తిరుగు.
ఒప్పి.
చిలకం నొప్పి తీస్తుందా? చూడండి ఫ్రెండ్స్, బొట్టు పెడతాను నొప్పి తీస్తుందంట. అట్లా ఉండు, కదలద్దు. Okay friends, thank you so much. ఇప్పటికైతే మా సందీప్ని అయితే చిన్ని కృష్ణుని లాగైతే రెడీ చేశాను. చిన్ని కృష్ణునికి అయితే ఫస్ట్ ఉండాల్సింది నెమలిక. నెమలిక అయితే లాస్ట్ ఫినిషింగ్.
నేను పుట్టి నాకు.
పట్టుకో. చిన్ని కృష్ణుని అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో కామెంట్ చూసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అందరికీ. మరొకసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. సందీప్ బాయ్ చెప్పు. లే పైకి లే. ఇలా పట్టుకోవాలి, ఇలా ఊదు.
Okay friends, bye.
Bye friends.
Bye friends అన్నావా? అబ్బో, బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
Bye friend, bye అనేది తిరుగుతుంది కానీ ఫ్రెండ్స్ అనేది తిరగలేదు. Okay friends, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
Bye.
బాయ్.
Bye.